Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.
Janani sivakamini జయ సుఖకారిణి విజయ రూపిణి janani sivakamini జయ సుఖకారిణి విజయ రూపిణి janani sivakamini. అమ్మా అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగానా అమ్మవు నీవే అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగానా అమ్మవు నీవే నీ చరణములే శివకామిని జయ సుఖకారిణి విజయ రూపిణి janani sivakamini. నీ దయవల్ల కలుగు జయాలు, నీ దయలోన తొలగు భయాలు, నిరతము మాకు నీడగా నిలచే. అమ్మా భవాని అమ్మా నిరతము మాకు నీడగా నిలచే. జయము నీయవే అమ్మా.
జయమనీయవే అమ్మా భవానీ janani sivakamini జయ శుభకారిణి అమ్మా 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 లోకమాత భవాని, నా నమస్కారములు తల్లి.
నారదమునింద్ర నారదమునింద్ర దేరగత్తు నారద కుమార, భూలోక వస్తున్న శ్యామ కుమార.
అమ్మ అమ్మ, భూలోకవాసులంతా క్షేమమే తల్లి, ఒక్క నీవు తప్ప.
మునింద్ర, నీవు నీ వంటి కదా నాయన.
అమ్మ అమ్మ,
ఇప్పుడు నాకు వచ్చిన ఆపదేమిటి కుమార?
నీకు పెద్ద ఆపదే వచ్చింది తల్లి. అది చెప్పుడికే భూలోకము నుంచి పరుగు పరుగున ఈ కైలాసం వచ్చాను తల్లి.
అదేమిటి అది చెప్పుడుకే పొరుగు పొరుగున అలాగే మునింద్ర, అదేమిటో ఇవన్నీ మంచి రాయన.
ఆ బావా, అలాగే సావధానంగా తల్లి. అమ్మ శంకరి శాంబావి జమ కల్లన తల్లి, జమ కల్లన తల్లి. అమ్మా అమ్మ విటివాణి ఒక వృత్తాంత మొగటే వృత్తాంత మొగటే. అమ్మ విటివాణి ఒక వృత్తాంత మొగటే వృత్తాంత మొగటే.
అయ్యయ్యో
అమ్మా భవాని లోకమాత, నా తండ్రి పరమేశ్వరుడు ఆ ఏలూరుపురం వెళ్ళి ఆ గంగాదేవిని వివాహమాడి ఇక్కడ తీసుకొస్తున్నాడు తల్లి.
నారదమునింద్ర కుమారా, పరమేశ్వరుడు ఆ యొక్క ఏడు బ్రహ్మలు అలాగే మునింద్ర.
అయినా ఇటువంటి వయసులో, ఇటువంటి ప్రాయంలో నా తండ్రి గారు అలా చేయడం తప్పు కదమ్మా.
అవును నాయన, అలాగే తనయా, అలాగే నాయన.
ఆ ముదురు కాలము తనకో ముదుమా కాలము తనకు మోదేమా కాలము నాకు మోసమ్మో కలిగేనమ్మా, మోసమ్మో.
అయ్యయ్యో అలాగే మునింద్ర.
పాడు పాడు అమ్మా.
అయ్యయ్యో.
అమ్మ ఒడ్డు మాయ మాయా శంకరుడు మాయా.
ప్రాణేశ్వర
అమ్మా విన్నావా తల్లి?
కుమారా.
లేకు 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 లేకు.
నేను చెప్పిన మాటలు విన్నావా తల్లి?
ఏడు చేపడికి వచ్చాడు, ఏడు చేపడికి వచ్చాడు.
ఏమిటమ్మా? సేవక, జరిగిన వృత్తాంతము నా తల్లితో చెప్పాను.
ఇంకొక దండ వేస్తా. ఏట రొక్త ఏట రొక్తాతో డబ్బు పోతే చెప్పావా, ధనం పోతే చెప్పినావా, భూములు పోనని చెప్పినావా, పుట్ల పోనని చెప్పినావా, మొల్లు పోనని చెప్పినావా, మాన్యాలు పోనని చెప్పినావా?
మధ్యలోనే ఏమిటి ఏమిటి? సేవక, ఆ వివాహ వృత్తాంతం చెప్పాను నా తల్లితో.
ఇంకో దండ వేస్తా. ముల్లాకల తిరిగి ములంబందిలో బలిసే.
సేవక.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.